నమస్కారం. రావి పత్రం అన్నమాట. ఈ పత్రిలో ఒక వంద రకాల ఔషధ గుణాలు ఉంటాయి. అందులో మనం కొన్ని చెప్పుకుందాం. మామూలుగా ఏంటంటే జ్ఞాపక శక్తికి, మేధస్సు పెరగడానికి, మైండ్ యాక్టివ్గా ఉండడానికి, స్ట్రెస్, టెన్షను, డిప్రెషన్ తగ్గడానికి, లేదా మైండ్ అంటే మా మేధస్సుకు సంబంధించిన అంటే మెదడు పరిపూర్ణంగా ఉండడానికి, యాక్టివ్గా ఉండడానికి ఒక మంచి పరిష్కారం ఏంటంటే రావి ఆకుల విస్తరి. రావి ఆకులతో విస్తర కుట్టుకుని నెయ్యి రాసి దానికి ఆవు నెయ్యి, ప్యూర్ ఆవు నెయ్యి రాసి భోజనం చేశారనుకోండి, లేదా పిల్లలకి పెట్టారనుకోండి, వాళ్ళ మేధస్సు అమోఘంగా ఉంటుంది అన్నమాట. జ్ఞాపశక్తి అద్భుతంగా ఉంటుంది. రెండు, బుద్ధిమంతులు అవుతారు. బుద్ధికి ప్రతీక అనమాట బోధి వృక్షం. జ్ఞా జ్ఞానాన్ని కలిగిస్తామన్నమాట రావాకు విస్తరలో భోజనం చేస్తే అంత మంచి ఉపయోగం ఉంది. రావాకులు విస్తర లేకపోయినా మీరు ఒక ఆకు మనం తినే ప్లేట్లో ఆకు పెట్టి పైన అన్నం పెట్టేసి నెయ్యి రాసి ఆకుకి ఆ భోజన పనులు పెట్టి పైన అన్నం పెట్టుకుని తినేసినా మనకి మేధస్సు పెరుగుతుంది అనమాట. కానీ ఖచ్చితంగా విస్తరిలో ఒక నలభై రోజులు కానీ పిల్లలకు భోజనం పెట్టామంటే ఖచ్చితంగా మంచి మేధావంతులు అవుతారు. రక్తస్రావం అయ్యేవాడు ఆడవారికి ఋతుస్రావంలో రక్తస్రావం, అధిక రక్తస్రావం అయ్యే వాళ్ళకి ఈ రావి ఆకులు మీకు పచ్చి దొరికితే ఓ నాలుగు ఆకులు హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు, అంటే కప్పు నీళ్లు మరిగించి కొంచెం బెల్లం వేసి ఆ నీళ్లు ఆ రోజంతా తాగితే రక్తస్రావం తగ్గుద్ది అనమాట. లేదంటే ఇంకో ఫార్ములా ఏంటంటే వంద గ్రాములు రావాకులు పొడి చేసుకుని వంద గ్రాములు బెల్లం కలిపేసి బెల్లం పొడి కలిపి ఆ పొడిని ఋతుస్రావం అయ్యేటప్పుడు, అది అధిక రక్తస్రావం అయ్యేటప్పుడు అరకప్పు వేడి నీళ్ళలో అర చెంచా పొడి కలిపి తాగాలన్నమాట. అలా పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అలా మూడు రోజులు తాగితే రక్తస్రావం తగ్గిపోద్ది. అలాగే రక్తస్రావం అనేది కొంచెం దీర్ఘకాలంగా చాలామందికి ప్రతి నెల ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళు ఓ రెండు మూడు నెలలు వరుసగా ఆ టైంలో తాగారనుకోండి, ఇంకా నాలుగైదు నెలల తర్వాత ఇంకా రక్తస్రావం అవ్వదు, ఆ గర్భసంచిలో ఉండే ట్యూమర్స్ కూడా పోతాయి అన్నమాట. మనకి ఏదైనా పడో, యాక్సిడెంట్ అయ్యో, లేదా ఏ రకంగానో దెబ్బ తగిలి ఆ దెబ్బ గాయం మానట్లేదు అనుకోండి, అప్పుడు ఈ రావి చెట్టు బెరడు, బెరడు అంటే పై తొక్క అనమాట, కొంచెం చెక్క తీసుకొని దంచి ఒక వంద గ్రాముల చెక్క లీటర్ నీళ్ళలో మరిగించేసి వడపోసుకుని ఆ నీళ్ళతో రోజు గాయం కడిగామనుకోండి, కడిగి డ్రెస్సింగ్ చేసి పైన ఏం రాసినా సరే ముందుగా ఆ నీళ్ళతో డ్రెస్సింగ్ చేస్తే ఆ గాయం తొందరగా మానిపోద్ది. ఓకే, లేదా ఇంకో పని చేసుకోండి, ఆ చెక్కని ఎండబెట్టి పొడి చేసుకోండి, పొడి గాజు సీసాలు దాచుకోండి. దెబ్బ తగిలినప్పుడు కొంచెం తడిపి ఇలా అంటిస్తే వెంటనే గాయం మానిపోద్ది అనమాట. అది మానాక ఊడిపోద్ది. అలా అలాగే డయాబెటిక్ అల్సర్స్ ఉంటాయి, గ్యాంగ్రీన్, కాలు పుండ్లు పడిపోయి, లేదా బెడ్ సోర్స్ ఉంటాయి. బెడ్ సోర్స్ కూడా ఈ పొడి వే గోరువెచ్చని నీళ్ళలో కలిపేసి ఆ గాయాన్ని కడిగారనుకోండి, ఆ వాసన అది పోయి ఆ బెడ్ సోర్స్ తొందరగా మానిపోతాయి అనమాట. భోజనం చేసేటప్పుడు ఒక పద్ధతి ఉంటుంది.
కిందకు వచ్చాం కాదు, అంటే పచ్చడి ఎప్పుడు తినాలి, కూర ఎప్పుడు తినాలి, స్వీట్ ఎప్పుడు తినాలి, మజ్జిగ ఎప్పుడు వేసుకోవాలి, చారు ఎప్పుడు వేసుకోవాలి తెలియాలన్నమాట.
స్వీట్ ఎప్పుడు తినాలి?
రివర్స్ తిన్నాం అనుకోండి పోతాం. ఫస్ట్ పచ్చడి పచ్చడి తినాలి, ఉంటే పప్పు కలిపి తినాలి, తర్వాత కూరను తినాలి, తర్వాత రసం, ఏదో ఒక రసం ఉండాలి, చారో సాంబారో తర్వాణి చారో ఏదో ఒక లిక్విడ్ ఉండాలన్నమాట. అది తిన్నప్పుడే మధురం తీపి తినాలి, తర్వాత మజ్జిగనం తినాలి, అక్కడితో ఎండ్.
ఓహో.
మజ్జిగనం లాస్ట్ ఎందుకు తినాలి తెలుసా అండి? మజ్జిగలో లాక్టోబాసిల్ ఉంటుంది. సో ముందు పచ్చడి కూర అన్ని కుమ్మేసాం కదా లోపల, అవన్నీ లోపల మ్యూకస్ని ఎంత లెఫ్ట్ చేసుకుని పోతాయి అన్నమాట. వెనకాల మజ్జిగ కవర్ చేసుకొస్తుంది కోటింగ్. ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మనం బంది భోజనానికి వెళ్ళి పార్టీలకు వెళ్ళామనుకోండి, ఇంట్లో కూడా అదే పరిస్థితి, ప్లేట్లు పెట్టుకుంటాం, అన్నీ పెట్టేస్తాం, అన్నీ కలిసిపోతాయి, అన్నీ కలిసి చేస్తాం.
స్వీట్ లాస్ట్‌కి తినొద్దు. చారుతోనే.
మధురం మధురం మధ్యలో తినాలి. మధురం అంటే తీపి అనమాట, కమ్మదనం.
ఇప్పుడు అందరు లాస్ట్‌కి ఐస్
మజ్జిగ కన్నా ముందు తినమాట. లాస్ట్లో వేసుకుని తింటాము, ముందేమో ఫ్రూట్ జ్యూస్ తాగుతాం, ఇంకేమవుతుంది, క్యాన్సర్ రాకపోతే.
రసము రసము మజ్జిగన్నం.
ఉడికింది ఉడకంది కలిపి తినకూడదు, తింటే పోతాం.
సార్, ఈ పెరుగు తినాలా తినకూడదా? పెరుగు పెరుగు అనేది పెరుగు.
పెరుగు పగల సాయంత్రం మజ్జిగ సార్ తినాలి, మధ్యాహ్నం సా సాయంత్రం మజ్జిగ మజ్జిగ పెరుగు తిన నైట్ పెరుగు తినకూడదు, అదే కఫం చేస్తాను చెప్తాను.
ఓహో, పెరుగన్నం మధ్యాహ్నం. మజ్జిగ. ఓకే.
చెప్పండి చెప్పండి సార్.
సలహా మీ దగ్గర నుంచి గృహస్థు గృహస్థుల్లో ఇళ్ళల్లో ఫ్రిడ్జ్ని ఆర్ఓని బయటికి పంపించడానికి ఏం చెప్తే కన్విన్స్ చేయాలి, ఏం చెప్పి కన్విన్స్ చేయాలి యాక్చువల్గా? అంటే తెలిసినా కూడా తెలిసినా కూడా
ఇప్పుడు నిన్ను మిమ్మల్ని నన్ను తగిలేస్తారు, మిమ్మల్ని నన్ను తగిలేస్తారు. ఈ పొరపాటున ఈ టాపిక్ ఎత్తుకున్నామంటే. ఇంతకుముందు ఫ్రిడ్జ్ ఎంత ఉండేదండి, మా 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 పూరి మా ఊరు మా ఊరు ట్రైబ్స్ ఏమైనా సర్ది పెట్టనేవారు ఏమండి, ఇంత ఫ్రిడ్జ్ ఉండేది, ఇప్పుడు ఇంత అయింది.
సార్ సార్
ఇప్పుడు గ గది గదే అయిపోయింది. పసుపులు ఉప్పులు కారాలు ఫ్రిడ్జ్లో పెట్టమని ఎవరు చెప్పాడు బాబు, మళ్ళీ ఫ్రిడ్జ్ టూర్ అంట, ఏదో హోమ్ టూరు ఫ్రిడ్జ్ టూర్ అంట. దరిద్రం కాకపోతే ఎక్కడికి పోతున్నాం మనం సంక్రాంతికి పోవడానికి?
ఏదైనా అంటే పురుగులొస్తాయి, ఖరాబ్ అయితున్నాయి, పురుగులొస్తున్నాయి ఆ!
పురుగులు వస్తున్నాయా?
అని చెప్తున్నారు. అంటే
పైత్యం పరాకాష్ఠకి వెళ్ళిపోతే ఎలాగా ఉంటుంది.
ఇప్పుడు బియ్యం గానీ, ఏది గాని బయట పెట్టినా పురుగులొస్తున్నాయని.
మరి మరి అలా కదా అని చెప్పేదినండి, మన పూర్వం వాళ్ళు ఏ ఫ్రిడ్జ్ లేకుండా ఎలా స్టోర్ చేసుకున్నారు అవునా కదా?
అవును.
ఎలా స్టోర్, ఎలా కెమికల్ కలిపారా? ఏం కలపలేదు కదా, ఫ్రిడ్జ్లు లేవు కదా.
ఆహా, అలా కాదు, కూరగాయలు అవి పక్కన పెడితే కూరగాయలు ఇప్పుడు కోసుకునే పెరట్లో ఉండి కూరగాయలు ఏమి మన ఫ్రిడ్జ్ అక్కర్లేదు, ఏ రోజుకి ఆ రోజు ఇలా పీకొచ్చి కోసుకున్నారు, అలా వండుకునేవారు.
ఏ రోజు ఆ రోజు
ఆ పప్పులు ఉప్పులు అన్నీ కూడా వచ్చిన కాలంలో శుభ్రంగా శుద్ధి చేసి చక్కగా నెయ్యి కానీ పసుపు ఎలాంటి రా మిరియం పొడి రాసి దాచుకునేవారు, పురుగు పట్టేది కాదు. అసలు ఆ పసుపే యాంటీబయాటిక్. పసుపు పురుగు పడ్డం ఏంటి అంటే అర్థం ఏంటి? మీ పసుపు మంచిది కాదని.
మంచిది కాదని అర్థం.
ముందు పసుపు మార్చాలి, ఫ్రిడ్జ్ మార్చ, పసుపుని ప్లేస్ మార్చకూడదు, పసుపు మార్చుకోవాలి మీరు. పసుపు కెమికల్, కారం కెమికల్. కారానికి పురుగు కడుతున్నారు బాబు ఇప్పుడు.
ఆ, విచిత్రం.
అసలు అసలు కారానికి పురుగు పడ్డం ఏంటి? మిరపకాయ కారానికి పురుగు పడ్డం ఎక్కడైనా విన్నావా?
అంటే అందులో సాడస్ట్ కలుపుతున్నారు.
అంటే ఏంటి చూడు, డస్ట్ ఈ రంప పొట్లు అవి కలిపేస్తున్నారు, అందులో కలిపేసి రంగేసి అమ్మేస్తున్నారు, డస్ట్ అంతా, కాబట్టి పురుగు పడుతుంది.
సాడస్ట్ కలిపారు అందులో.
పాత పద్ధతి.